నాణ్యత మా హైదరాబాద్ లో శుభారంభం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు ओ मिश्री महागन अधि గురుగారు నిత్య దీపారాధన విషయానికి వచ్చేసరికి చాలా మంది రకరకాల పొరపాట్లు చేస్తూ ఉంటారు అని అనిపిస్తూ ఉంటుంది అంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కొంతమంది ఏమో లేదు అంటే ఒత్తులు వేసే విధానం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఒక నియమం పాటించాలని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు అసలు నిజంగా జరిగే పొరపాట్లు ఏంటి నిజంగా అవి పొరపాట్లు చేస్తే ఆ పూజ ఫలితం ఉండదా వాటి గురించి తెలియజేయండి సాధ్యం త్రివర్తి సంయుక్తం యోజితం ప్రియం గృహాన మంగళం దీపం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతి నమోస్తుతే అని మనం దీపారాధన చేస్తాం నిత్య దీపారాధనలో చేసేటువంటి నిత్య పొరపాట్లు అంటే అనునిత్యము నిత్యము ప్రతిని ప్రతి మనిషి చేసేటువంటిది పొరపాట్లే పొరపాటు అనడం కన్నా అలవాటు అంటాం చాలా ఎందువలనంటే సూర్యో జ్యోతి సూర్యోదయం కాకముందు మీ ఇంట్లో మన ఇంట్లో మన ఇంట్లో దీపం వెలిగించి ఉండాలి దీపారాధన జరగాలి సూర్యోదయానికన్నా మునుపు ముందే అంటే దాదాపు ఆరు ఐదున్నర వెలిగించాలి అలాగే సూర్యాస్తమానానికన్నా ముందు మన ఇంట్లో దీపారాధన వెలిగించి ఉండాలి అంటే ఖచ్చితంగా రెండు సార్లు దీపారాధన అనేది చేయటం వండి తీరాల్సింది ఉదయం పెట్టిన సాయంత్రం వరకు ఉంది శ్రేయోదాయకం ఇబ్బంది ఏం లేదు లేదా సాయంత్రం మళ్ళీ సూర్యాస్తమైన సమయానికి దీపారాధన వెలిగించి తీరాలి ఎందువలనంటే పూర్వకాలం వరకు వెళ్తే ప్రతి దేవాలయము కూడా నాలుగున్నర ఐదు గంటలకల్లా సుప్రభాతం మొదలుపెట్టేసేవారు తీసేసి ఎందుకంటే ఊర్లో ఉన్న దేవాలయం అనేటువంటిది ఖచ్చితంగా లోపు దేవాలయం తీసి దీపారాధన చేసేవారు కాబట్టి ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రామం ప్రజలందరూ కూడా ఒక అరగంట టీ ఇటుగా లేచి ఒక ఐదున్నర ఆ ప్రాంతాల్లో దీపారాధన చేసుకున్నా అది మనకు ఎలాంటి నష్టము ఉండేటువంటిది కాదు ఇది ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలకి వెళ్తే ఆలయాలు తీసే ఏడవుతుంది అవును ఆలయాలు వీళ్ళన్నీ ఆర్చుకుని తీర్చుకొని చూసుకొని వచ్చి తీసేటప్పటికి ఏడవుతుంది రాక్షసత్వం ఎందుకే కదండి పెరిగిపోయేది ఎప్పుడైతే కనుక మనం ఐదున్నర లోపు స్నానం చేసి దీపారాధన చేస్తే దైవత్వం అనేటువంటి మనకు ఆపాదిస్తుంది ఇప్పుడు అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు అందరం చూడండి అవును ఆ నలభై రోజులు ఐదున్నర లోపు వాళ్ళ స్నానాలన్నీ పూజలు తీసుకుంటూ ఉంటారు అందుకని చాలా ప్రశాంతంగా ముఖంలో కూడా ఒక మంచి కాంతి తేజస్సుగా ఉంటుంటుంది అయిపో నలభై రోజులు పూర్తి అయిపోగానే ఇక నా అదేనట్టుగా వదిలేసి మళ్ళీ ఏడు ఎనిమిది ఇంటి వరకు పడుకోవటం వలన మళ్ళీ రాక్షసత్వం అనేటువంటిది చేస్తుంది మనం ఎప్పుడు కూడా మనుషులు రాక్షసత్వం దైవత్వం అనేటువంటిది మనం నిత్య దీపారాధన చేసే విధానాన్ని అనుసరించే ఉంటుంది సూర్యోదయ పూర్వం చేసేటువంటిది దీపారాధన దేవతలకు చెందుతుంది సూర్యోదయం తర్వాత చేసేటువంటిది రాక్షసులకు చెందుతుంది ఏ దేవాలయానికైనా వెళ్ళి చూడండి శివాలయం అభిషేకం చేసేస్తే అలా వదిలిపెట్టరు తెల్ల బియ్యం అంటే అక్షతులు కానీ ఒక పుష్పం గానీ ఒక స్వామివారి తర్వాత అభిషేకం అంటే ఆయన మీద ఏదో ఒకటి పెడతారు రాక్షసులు ఆరాధన చేస్తారు భగవంతుడికి రాక్షసులు గురువు గారు ఒక డౌట్ ఆలయ ప్రాంగణం ఇప్పుడు మామూలుగా సినిమాలలో చూస్తుంటాం ఆలయ ప్రాంగణంకి నెగటివ్ నెగిటివ్ శక్తులు ఏవి కూడా ప్రవేశించకుండా ఏదో ఆపేస్తున్నట్టు పవర్ అలా వేరు రాక్షసులు వేరమ్మా రాక్షసులుకి మనమే రాక్షసులు అంటే అంటే కృత్యం రాక్షస ప్రవృత్తి అంటారు చూసారా అది అంటే దుర్మార్గమైన లక్షణాలు ఇప్పుడు భగవంతుడు మీరు చేసినా నేను చేసినా ఎవరు చేసినా ఫలితాన్ని ఇస్తూనే ఉంటాడు ఆ చేసే సమయాన్ని అనుసరించి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం పెరుగుతూ ఉంటుంది మనం సూర్యోదయం లోపు చక్కగా దీపారాధన చేసుకుని నమస్కారం చేసుకుంటే దైవ దైవత్వం అనేటువంటిది మనకు ఆపాదిస్తుంది దైవపరమైన శక్తి వచ్చి ఒక మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఎప్పుడైతే ఆరున్న తర్వాత మనం నిద్రలో చేరి తర్వాత దీపారాధన చేస్తాము ఆ దీపారాధన రాక్షసులకు చెందుతుంది ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ప్రతి ఒక్కరు చేసేది ఇప్పుడు ఈ దీపారాధన కిందకే వచ్చేటట్టుగా ఉంది అందరం కూడా ఖచ్చితంగా రాక్షస దీపారాధన చేస్తున్నాం చేస్తున్నాం అందుకని దాదాపుగా మనలో వందకి తొంభై తొమ్మిది మంది రాక్షస కృత్యాన్ని పాటిస్తున్నారు పాటిస్తున్నారు మినహాయిస్తే దైవత్వాన్ని పెద్దగా పొందిన వాళ్ళు ఎక్కడో రేరుగా వారు కాబట్టి ఏంటంటే దీపానికి ఎంత పవర్ ఉందా అంటే మరి ఎందుకు దీపారాధన చేయడం దీపారాధనలో అంత శక్తి ఉంది చేయడం మానే దీపారాధన చేయకర్లేదు ఇంకెందుకు దండగా అంటే ఆ ఒక దీపం అనేటువంటిది మనం ఒక ఒత్తి వేస్తాము ఒక నూనె వేస్తాము అగ్గిబోలు పెట్టి వెలిగిస్తామంటాం కాంతి పుంజమం అది దారి చూపించేటువంటిది ఆ దారిని నడిపించేటువంటిది కూడా అదే కనుక దాని నుంచే మన జీవితం అనేటువంటిది మూడుపడి ఉంటుంది మూలాధారం ప్రతిదానికి మూలం కావాలిగా ఆ మూలం ఏంటి జ్యోతి అది జ్ఞానజ్యోతి కావచ్చు మనం చూస్తే మన కళ్ళు కనిపించడం కావచ్చు ఏదైనా సరే జ్యోతి అంటే వెలుతురు ఆ వెలుతురుని ఏ రకంగా ప్రసాదింపజేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చూసుకోవాలి అందుకనే ప్రతి ఇప్పుడంతా మనం చేయట్లేదేమో కానీ అమ్మ దాదాపుగా పూర్వం నుంచి ప్రతి ఇంట్లో కూడా ఐదున్నరకాయలు అదే ప్రసాదం చేసేస్తారు మనకి ఏదైనా ఇప్పుడు పండగలు వస్తే మనం చేస్తున్నాం అంటే పెద్దలాడే చేసేస్తారు ఎందుకంటే రాక్షసత్వం రావద్దు అని అలాగే తలంటి పోసేటప్పుడు కూడా పొద్దున్నే పోసేస్తారు పెందలాడే ఎందువల్లనంటే కొన్ని కొన్ని సమయంలో చేసేటువంటివే ఆ భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేటువంటిది వాళ్ళకి లభ్యమవుతూ ఉంటుంది నదీ స్నానాలు చూడండి ఐదింటికి వెళ్ళి వెళ్తారుగా ఎందుకు వెళ్తున్నారు పని పట్టలేక ఏడింటికి వెళ్ళలేక కాదు కదండీ ఎప్పుడూ కూడా ఉషోదయం అరుణోదయం సూర్యోదయం ఉషోదయం దేవతలు స్నానం చేస్తారు అరుణోదయం ఋషులు స్నానం చేస్తారు సూర్యోదయం సమయానికి మనం స్నానాలు చేసినప్పుడు ఆ ఒక్క ఉదయం మన మీద పడతాయి అంటే బ్రహ్మ ముహూర్తం నుంచి సూర్యోదయం వరకు జరిగే విధానమా ఇదంతా కూడా ఆ సమయంలో మనం చేసేటప్పుడు దేవతలు ఋషులు స్నాన స్నానమార్ ఉదయం ఏదైతే ఉంటుందో అది మన మీదకి పడుతుంది మనం తొట్లోవే తీసుకుంటాం అంటే మోటరే వేస్తాం అందులోనే శక్తి మనకు తెలియదుగా కానీ అది అది ఆ నీళ్ళు స్నానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత మీరు దీనికి అయ్యప్పని చూస్తే తెలిసిపోతుంది కదండి నలభై రోజులు కాగానే మళ్ళీ వాళ్ళు రాక్షత్సంలోకి వచ్చేసేస్తున్నారు పూజలేసుకొని సో ఏంటంటే మనకు ప్రధానంగా ఆ మనిషి తత్వం ఏ రకంగా ఉంటుంది కొంతమంది అంటారు అదేంటండి ఇంట్లో ఎప్పుడైనా దేవుడి దగ్గర పది గంటలు కూర్చుంటారు ఆరు గంటలు కూర్చుంటారు ఇల్లంతా దీపరాశు ఎవరికి ఉపయోగం రావణాసురు కూడా చేసే పని అదేగా అవును రావణాసురుడు షట్కాల శివార్చన ఎవరు చేయలేదు ఆయన తప్ప అంటే ఆరు సమయాల్లో ఆరు కాలాల్లో శివార్చన రావణాసురుడు తప్ప ఎవరు చేయలేదు కానీ ఆయన అసురుడే కదా రాక్షసుడు రాక్షసుడు ఎంత చేసిన ఆయన రాక్షసుడు ఆ ఒక తత్వం అయితే పోలేదు కదా పుట్టింది బ్రాహ్మణుడిగా జన్మించినప్పటికీ కూడా ఆ రాక్షస చర్య అనేటువంటిది ఆయనలోకి ఆపాదించింది అది పోలేదు ఇంకా ఎందుకు పోతుంది సో నువ్వు చేసే విధానం ఎంత శివుని ఆరాధించు ఆయన సంధ్యావంతం మాత్రం ఖచ్చితంగా సూర్యోదయానికి అయిపోతుంది చేసి వచ్చేస్తాడు అనితర సాధ్యమైన చేసేటువంటి నీ కూడా ఏం చేస్తున్నాడు ఆయన సూర్యోదయం అనంతరం చేస్తున్నాడు చేస్తుంటే సూర్యోదయం అయిపోయింది ఆయన ఆరాధన చేసుకున్నాడు బయటకు వచ్చేసాడు అక్కంచి చేసే కొన్ని కొన్ని కృత్యాలు ఉంటాయి అవన్నీ కూడా రాక్షస కృతీయులు ఎంత చేసినా ఇరవై నాలుగు గంటలు దీపాలు పెట్టాడు కానీ ఆయన మందిరంలో ఉన్న దీపం వేరు మందిరంలో ఉండే దీపాలు వేరు కదా కాబట్టి అంటే నా మనస్సులో నాకు శివభక్తి ఉండొచ్చు కానీ నా ప్రవృత్తి మాత్రం రాక్షస ప్రవృత్తి అలానే ఎంత చేసినప్పటికీ కూడా ఆ సమయంలో చేసేటువంటిది మనిషి జీవితానికి ఒక అద్భుతమైనటువంటి కాంతి పుంజంలా కాపాడుతుంది అలానే ఆ మనిషిని అదే అగ్ని దహించి వేస్తుంది కూడా దీపారాధన తోటి తగలబెట్టం అదే దీపంతో ప్రపంచం మొత్తానికి వెళ్తురనివ్వచ్చు మన ఆలో మన ఆలోచన మన విధానం ఎలా ఉంది మనం ఎలా చేస్తున్నాము మనం ఎలా ఉపయోగిస్తున్నాము దానికి మాత్రం ప్రతినిత్యము మనిషి ఉన్నంతలో ప్రశాంతంగా తన జీవితాన్ని తను సాగించాలనుకుంటే సూర్యోదయానికల్లా లోపు అంటే మనం చేస్తున్న మొట్టమొదటి అతిపెద్ద పొరపాటు ఏంటి అని అంటే సూర్యోదయం ముందర దీపారాధన చేయకపోవడం అంతే ఒకవేళ చేసే విధానంలో కూడా మళ్ళీ ఇంకేమైనా పొరపాట్లు ఉన్నాయా అనంటే ఇప్పుడు కాల అతిక్రమణ దోష ప్రాయశ్చిత్తం ముఖ్యమైన కాలాన్ని అతిక్రమించి దానికి ప్రాయశ్చిత్తం చేస్తామంటాం కన్నా ముఖ్యమైన కాలంలో ఏం చెప్పబడింది సాధ్యం త్రివర్తి సంయుక్తం ఉందిగా ఇక మనం అందరకాలుగా పుస్తకాలు తీయక్కర్లేదు కదా చేసుకో సరిపోతుంది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురికి అయిపోయి ఇందులో కొన్ని కొన్ని కామాక్షి దీపాలు కుంభవత్తులవి అనుత్యం పనికిరావు మరి అవి కొన్ని కొన్ని ఆరాధనలు చేస్తున్నప్పుడు ఆ కుంభవత్తు వేయటం కానివ్వండి కామాక్షి వృత్తి వేయటం కానివ్వండి అంటే ఒక తోటి ఇవి కొన్ని కొన్ని విషయాలకి మాత్రమే అది ఉపయోగిస్తుంది మినహాయిస్తే ఇంట్లో నిత్యం మాత్రం సాధ్యం కొంతమంది చాలా పెద్ద దాంట్లో ఒకటే పెట్టి ఎప్పుడు అఖండంగా ఉంచుతాము అని చెప్పి అంటుంటారు అలా ఉంచవచ్చు అంటారా గురువు గారు మనం చెప్పినా వాళ్ళు వినరు అది పనికిరాదు అంటే ఒప్పుకోరు అఖండం అనేటువంటిది పెడతాం ఆ ఇంట్లో అన్ని మానేస్తున్నారా లేదు మరి ఎందుకు పెడుతున్నారు దసరా నవరాత్రులు పెడతారు అది ఇళ్లలో ఎప్పుడు పెట్టకూడదు ఒక ఆశ్రమం ఒక పీఠం ఒక ఆలయం అటువంటి వాటిల్లోనే మనం అఖండాలు పెట్టాలి ఇప్పుడు నా ఇల్లుంది పెట్టుకోలేక కానీ నేను ఆఫీసు ఒక పీఠం పెట్టుకుని అక్కడ ఎందుకు చేసుకుంటున్నాను నా ఇంట్లో నెల తిరిగితే అమ్మాయికి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది మూడు నాలుగు రోజుల పాటు కాబట్టి నా ఇంట్లో అర్హత లేదు దాని అఖండాలు పెట్టుకోవడానికి కాబట్టి నేను ఇంట్లో పెట్టుకోవటం నేను నవరాత్రులు వచ్చినా ఏది వచ్చినా ఏం చేసినా వేరే ఇంకో చోట పెట్టుకొని అక్కడ నేను ఎందుకు చేసుకుంటున్నాను పిచ్చక్కే కాదు కదా కొన్ని కొన్ని మనం పాటించాలి అలా పాటించకపోతే దాని ప్రభావం మొత్తం అంతా ఏం లేదు మీరు అఖండం పెట్టినప్పుడు ఎంత అయితే అక్కడ మసి పెట్టిందో అంత మసి మీకు శుభ్రంగా సిద్ధం సిద్ధంగా ఉంది మీకు పట్టడానికి ఇంట్లో పెట్టుకుంటే మాత్రం పెట్టకూడదు మా ఇంట్లో పనికి రాదు ఇందువల్లంటే సాంసారిక జీవితం ఇంట్లో నడుస్తుంది అన్ని రకాల విధానాలు ఇంట్లో నడుస్తున్నాయి కాబట్టి నీకు ఇంట్లో అఖండం పెట్టడానికి అర్హతలు ఏ ఏ కోశాన లేవు నాకు ఇల్లున్నా నేను వేరే ఇల్లు తీసుకొని వేరే మఠం లాగా పెట్టుకొని బీటన్ లాగా పెట్టుకొని ఎందుకు అక్కడ చేసుకుంటున్నాను ఇది అర్హతలు లేదు కనుక అర్హతలు లేని చూట నేనే చేస్తా అంటే నేను మీకేం చెప్తాను ఇంకా నేను చదువుకున్నాను నా ఇంట్లో నేను చేసుకుంటాను నాకు తప్పు లేదంటే మీకెందుకు తప్పు ఉంటుంది నాకు తప్పు అది అందరికీ తప్పే వస్తుంది నాకు లేని తప్పు మీకు ఎందుకు అవుతుంది తప్పదే కానీ ఇల్లల్లో పెట్టకూడతాను అఖండం మనం చాలామందిని చూస్తుంటాం అఖండం పెట్టి చేయమని అంటారు దేనికి పెట్టారు విషయం తెలియదు మేమే పెట్టాలి అంతే పెట్టాం అంటే ఇంట్లో ఎప్పుడు దీపం వెలుగుతూ ఉంటే శుభం అంటారు కాబట్టి అలా తప్పమ్మా ఆ విధానాన్ని ఆచరిస్తున్నాము అనే వాళ్ళు ఉంటారు ఇప్పుడు ఇంకో ఇంకొక మాట చెప్పి ముగిస్తా ఇప్పుడు మనం దీపరాధన చేస్తాం నూనె అంతా అందులోనే ఉంటుంది కొండకేస్తుంది సాయంత్రం మళ్ళీ రేపు అక్కడే దాన్ని వెలిగించేస్తాం మళ్ళీ మనం ఆ నూనె బారబడిన దేనికి అంటే మన కకృతి ఆకాశలో వస్తుంది వెలిగించకూడదు అది ఎంగిలి నిన్నది కదండి అది అది నూనె మొత్తం అయిపోయింది తాగేసేసింది కొండకేసింది ఆ ఒత్తి తీసి మళ్ళీ కడిగి కొత్త దాల్సిందే ఆ మీకు మాట చెప్పంటారా కంచంలో అన్నం పెట్టుకున్నారు ఇంత తిన ఆపేసారు దాన్ని మళ్ళీ రాత్రి దాన్ని తింటారా అదేంటండి అంటే మనం తిని వదిలేసిన అన్నమే మళ్ళీ సాయంత్రం ఎప్పుడు తినడానికి మనకే పనికి రాంది అది ఎట్లా చేస్తామండి ఎంగిరైపోయింది కదండి శేషం కాబట్టి ఒక్కసారి అది దీపారాధన వెలిగించిన తర్వాత అది కొండెక్కేసింది వెంటనే అది మొత్తం తీసి మళ్ళీ వెయ్యాలి ఐదు నిమిషాల్లో కొండకినా సరే ఆ నూనె తీసేయాలి ఆ ఒత్తి తీసియాలి మళ్ళీ ప్రమిద కడిగి మనం దీపారాధన చేయాల్సిందేనమ్మ ఒక్కొక్కసారి దీపారాధన చేస్తున్నప్పుడు వెలిగించగానే మళ్ళీ ఆ ఆరిపోవటం మళ్ళీ వెలిగించడం చేస్తుంటాం అలాంటప్పుడు అలా వెలిగించవచ్చు అప్పుడు కూడా మార్చాల్సిందేనా మీకు అది వెలిగింది మీరు బొట్టు పెట్టారు ఆ తర్వాత కొండెక్కింది వెంటనే వెంట మార్చాల్సిందే ఓ అది ఎంగిలైపోతుందమ్మా పనికిరాదు ఎందుకంటే మీరు బాటిల్లో మంచి అవుతారు నోటు ఖర్చుకుని తగ్గుతారు పక్క వాళ్ళు దావుతారా ఏ నీళ్ళే కదా అంటే మనకి ఎంతో వాటికి అంతకన్నా ఎక్కువ కాబట్టి కొంతమంది ఏం చేస్తారు నూనె ఒత్తుంటుంది అందులోనే నూనె పోసేసి మళ్ళీ వెలిగిస్తుంటారు ఇవన్నీ కూడా పనికిరాదమ్మా దీ వీటి అన్నిటి వల్ల దోషమే మనకి ఏంటంటే వెత్తు వేస్ట్ చేయటం దేనికి బయట ఎన్ని వేస్ట్ వాటిలో బయటవుతున్నావు విపరీతంగా వృధా అవుతూ ఉంటాయి అంటే ఏదో కావాలని చేయటం అని కాదు కానీ మామూలుగా ఇలాంటి సహజంగా నైన్టీ పర్సెంట్ ఇళ్లలో ఇది జరుగుతూ ఉంటదనే అనుకుంటా నేనే అది అంటే వాళ్ళకి ఒక భయం ఫస్ట్ ఆల్ ఈ నూనె పారిపోయకూడదేమో ఆ నూనె పారిపోయడం దేనికిలే బోల్డ్ దాంట్లోనే మనకు ఖరీదు గుర్తొస్తుంది అనమాట మనం అనవసరంగా వృధాగా పారిపోసే దేంట్లోనూ ఆ గదుల ఫైనాన్స్ ఇక్కడ వచ్చి కూర్చుంటాం అవన్నీ గుర్తురావు అంత నూనె బారిపోయాలంటే మనకు మా అమ్మ రకరకాలు గుర్తొస్తాయి ఆ ఒక్క దీపారాధన అనేటువంటి దాని మీద మనం చెప్పుకుంటే సుమారుగా పదివేల వీడియోలు చేయించండి ఇప్పుడు గురుగారు ఆ నూనె పారబోయాలని అన్నారు ఎక్కడ పారబోయాలి ఇంతకు ముందంటే పెరట్లలో అక్కడ ఇక్కడ చెట్ల దగ్గరనో ఎక్కడో అక్కడ పోసేవాళ్ళు ఇప్పుడు అన్ని వాష్ బేషన్లు సింకులు అదంతా డ్రైనేజ్ లో కలవటం ఇలాంటివి జరుగుతుంటాయి ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు ఉంటుంది తులసి చెట్టుతో పాటుగా మామూలుగా మట్టి కుండీలు ఉంటుంటాయి ఆ కుండీలో పోసేసేయండి ఎంత ఉంటుంది అమ్మ నూనె పోస్తే ఇంత నూనె ఆ మట్టిలో పోస్తే ఏమవుతుంది అది ఏం కాదు కదా తులసి కుండీలాగా కుండీలుగా ఉంటాయి వాటిలో మట్టిలో పోసేస్తుంటారు ఆ మొక్కలో పోసేసే సరిపోతుంది ఇబ్బంది ఏం లేదు ఆ ఒత్తులు ఉంటాయి ఆ ఒత్తులు ఏం చేస్తారంటే ఒక వారం రోజులు మూల పడేసే తగలబెట్టేసేయండి ఓకే అంటే అవి ఏదైనా పదార్థాలు అనుకుని తిన్నా తిన్నా తిన్నటువంటి చేపలు గీపులో నీళ్ళలో వేస్తే ఆ జలసవాలు చనిపోతాయి కాబట్టి అవి చుట్టుకొని అంటే ఒక వారం రోజులతో ఇన్ని ఒత్తులు వస్తాయి కదా పెట్టి అంటిచ్చేసేయండి ఇంకొక విషయం అంతా కూడా అలా చేయొచ్చు అంటారా మా ఈ నిర్మాలయం మొత్తం నీళ్ళలో వేసేయడం ఈ ఒత్తులు మాత్రం ఈ ఇదంటే గుర్తొచ్చిందమ్మా ఇంకొక విషయం చెబుతున్నాను మనకు సమయం కలిసి వస్తుందని తొందరగా పని అయిపోతుందనో రకరకాల ఆలోచనలు పెట్టుకొని ఒక డబ్బాలు నూనె ఒత్తులు కలిపి పెట్టేస్తాం మనం పెట్టేయటం అవి వాడకూడదు అట్లా జరిగే నష్టం అంటే మామూలుగా వాడొద్దు అన్నారంటే ఎందుకు అనే ఆలోచన చాలా మంది కొన్ని కొన్ని విషయాలు ఎందుకు అని తెలుసుకోవడం కన్నా వద్దు అన్నప్పుడు దాన్ని ఆచరించడం మంచిది ఎందువల్లనంటే అది అత్యంత హేయమైనటువంటి పని ఒత్తులు ఇన్ని కట్ట అంత కట్టంలో దాంట్లో పెట్టేస్తున్నాం దాని నిండా మనం ఏం పోస్తున్నాం నూనె పోసేసి రోజు ఒక ఒత్తిడి తీస్తున్నాం ఇంట్లో మన పెద్దలు నానమ్మ వాళ్ళు ఉంటారు ఆ విధంగా ఏం చేస్తారు మన అందరం పండగకి వెళ్తే అందరికీ తలాకు ముద్ద కలిపి పెడతారు అంతవరకు బానే ఉంది అన్నంలో నుంచి తెల ఒక ముద్ద కలిపి అందరికీ పెట్టారు బానే ఉంది అంటే కట్టలోంచి ఒత్తి ఒక్కొక్కరు తీసేసి నూనె నెయ్యి వేసుకొని పెట్టుకుంటాం ఆ మొత్తం కలిపి అక్కడ పెడితే ఎవరికి వాళ్ళు పట్టుకుని వేస్తూ ఉంటే బాగోదు అంటే దీన్ని నేను వైదిక విధానాన్ని అనుసరించి చెప్తే గుండాకి చచ్చిపోతారు కాబట్టి అట్లా అట్లా చెప్పట్లా మామూలుగా నేను ఎంత నార్మల్గా చెప్పండి విషయం గురించి పది తిట్లు తిట్టి చెప్తాను అర్థం కావాలి ముందు వాళ్ళకి తిట్లు కాదు కావాల్సిన వాళ్ళకి విషయం అర్థం కావాలి విషయం అర్థం కావాలి అంటే సో ఎంగిల్ అనేటువంటిది పది మంది కలిపి కూర్చుని తింటే ఎంగిల్ ఎవరు తింటారు కదా ఒత్తులు అంటే వెయ్యి ఒత్తులు అంటున్నావు మూడు వందల ఒత్తులు ఒక దాంట్లో పెట్టినప్పుడు నువ్వు మొత్తం ఒకేసారి అంటించాయి ఓకే అప్పుడు తప్పులేదు ఒక్కొక్కటిగా తీసి లక్ష ఒత్తులు చేస్తున్నా లక్ష ఒత్తులు పెలిగిస్తున్నావు అది ఓకే కానీ ఒక దాంట్లో కంప్లీట్ గా నువ్వు నూనె రోజు అందులో తీసి పెడుతున్నావు కదా దానివల్ల మనకు పుణ్యం తీసి పక్కన పెడితే మోయలేని భారం పడుతుందమ్మా చాలా నేను చూస్తూ ఉంటాను గబిక్ వారిని ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తే దీపారాధన చూడదు ఎక్కడుందామంటే ఆ డబ్బా దీని అందులో ఉంటుంది ఒత్తులు ఉంటాయనుకుంటా మత్తు అందులో నెయ్యి కలిపేసేసి ఉంటాయి ఏంటంటే ఇలా తిట్టి వెళ్ళి అంతా తీసివేసేస్తామంటారు అనుకుంటా ఇల్లంతా ఒకసారి కలిగి వస్తాను ఇంతటి దరిద్రాన్ని ఇంట్లో పెట్టు కూర్చుంటున్నారు ఉన్నది సరిపోదు అన్నట్టుగా కొత్తగా ఇవన్నీ పెట్టుకుంటున్నారు అడగకుండా చెప్పకూడదు అమ్మాయిత మీరు పెట్టద్దని నేను చెప్పకూడదు అక్కడ అంటే మీరు చూసిన తర్వాత వాళ్ళకి తెలియని విషయం చెప్పడంలో తప్పే ఉంది గురుగారు ఇప్పుడు అడగకుండా చెప్పావును మీకు చెప్పిన పని ఏంటండి అని అనిపించుకోవాల్సిన కర్మ పడుతుంది నాకు మీకు కానీ వాళ్ళు అడిగేలా నేనే చేస్తా అడిగేలా చేసి అక్కడ ఆన్సర్ ఇచ్చి అట్లా పక్కకు చూసిన తర్వాత అంతా చూసి కాసేపు మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ వీళ్ళ జరుగుతున్నాయి ఎవరిని జరుగుతుంది ఇందాకనేమంటే అక్కడ చూశా కదమ్మా మీరు అటు దర్తలప్పుడు ఎందుకు చేస్తున్నారు మీరు అప్పటికప్పుడు నన్ను తీసుకు భయం చేస్తాను ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి మీరు పడేయటం కాదు స్వతహాగా మీకంటే బుద్ధి ఉండాలి అప్పుడు వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తా చెప్పకుండా బయటకు బయటండి కానీ అడగకుండా మాత్రం చెప్పను అడిగిన చేసి మరీ చెప్పొస్తాను ఎందువల్లనంటే కష్టం ఎవరికైనా ఒకటి కదమ్మా ఎందువల్లనంటే కేవలం ఒకటి గమనించండి ఇంట్లో ఎవరైనా మనిషి చనిపోయినా ఆ దీపారాధన మాత్రం మెరుగుతూనే ఉంటుంది ఇంట్లో ఇంట్లో దీపారాధన ఉంటుంది మనం ఏదైనా ఊరిలో చూస్తే దేవుడి దగ్గర లైట్ వేసానని అంటూ ఉంటారు అంటే ఎప్పుడు మూడు వందల అరవై రోజులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంట్లో దీపం అనేటువంటిది ఉంటేనే ఇంటికి శుభము అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకుంటే ఉదయం ఐదున్నరకి చేస్తే అది సాయంత్రం ఐదున్నర వరకు ఉంటుంది సాయంత్రం ఐదున్నరకి మళ్ళీ చేస్తే మళ్ళీ ఉదయం అది కాపాడుతుంటుంది అదే ఇప్పుడు ఒక్కొక్కసారి ఈ రోజు ఉదయం వెలిగించిన దీపం మరుసటి రోజు ఉదయం వరకు కూడా నష్టమై లేదు అంటే అందులోనే మనం ఆయిల్ పోసి ఆ దీపాన్ని అలాగే కొనసాగించవచ్చు అంటారా కొనసాగించదు దానికి వచ్చే దోషం ఏమి లేదు లేదు అయితే దాన్ని రెండు మూడు రోజులు అట్టి పెట్టకూడదు అట్లా మరొకవేళ వెలుగుతూ ఉన్నది మనం ఆర్పలేము కదా అట్లా వాళ్ళు ఉదయం నూనె కొండే నూనె అయిపోయి దీపం కొండ ఎక్కే వరకు వదిలేయాలంటారా ఒక రోజు తర్వాత మీరు ఇప్పుడు ఉదయం ఆరింటికి దీప్రదం చేసేసారు ఐదున్నరకి పదింటికి పదకొండుకు అటు చూ అటు వెళ్ళారు నూనె మొత్తం అయిపోవచ్చింది చూశారు అప్పుడు నూనె పోయింది మీరు అందరూ మీరు సాయంత్రం వరకు ఉంది ఓకే కొండ ఎక్కుతుంటే మీరు చూశారు చూసినప్పుడు పోయింది చూడలేదు మన సమాధానం అనేది మనం చూసినప్పుడు ధర్మం మర్నాడిగా అది ఉంది నమస్కారం ఇంకో దీపం మనం వెలిగించుకోవాల్సిందే ఇంకో దీప పక్కన దీనికి సంబంధం లేదు ఉండకూడదు ఇంకా దీంట్లో ఇంకా మళ్ళీ మనం ఆయిల్ పోసి అది ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ మనం దాంట్లో ఏమైనా చేసామంటే అది అఖండం కింద వస్తుంది అది మహాపాపం మళ్ళీ కాబట్టి దాని అట్లా అది ఉన్నప్పటికీ మనం వేరే దీప మనం మనం చేసుకోవాల్సింది తప్పదు అప్పుడు సంఖ్య మారిపోతుంది కదా గురువుగారు దీపారాధన మళ్ళీ ఇది ఇట్లా ఉంటది ఆల్రెడీ రెండు దీపాలు వెలిగిస్తారు ఒక్కటి వెలిగించకూడదని చెప్పి మళ్ళీ రెండు వెలిగించడం అస్మిన్ వర్తమాన వ్యవహారక చాంద్రమానే స్వస్తి స్త్రీ క్రోధనామ సంవత్సరే ఉత్తరాయణే చిశరుతు మాఘమాసే కృష్ణపక్ష అమాయా బృహస్పతి వాసరే అన్నం అంటే ఇవాళ దీపారాధన చేసినప్పుడు సంకల్పంలో ఇవాళ చెప్పుకున్నాం ఈ దీపారాధన ఇవాళ చేసిందా నిన్న రేపు చేసేదా అంటే సంకల్పంలో ఓకే నిన్నది ఈ సూర్యోదయానికి దానికి సంబంధం లేదు ఇంకా ఈ మన మన సూర్యోదయానికి ఈ తిథివార నక్షత్రాలకి ఈ దీపారాధన మనం మళ్ళీ అట్లా అర్థమైంది గురువు గారు సంతోషం గురు గారు నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు తెలిసి దీపారాధన గురించి ఇప్పటివరకు వరకు చర్చించుకుంది ఇది ఒక సెకండ్ లో విజయవంతం అవును పదివేల వీడియోలు చేయించండి కానీ మనం ఎప్పుడు మాట్లాడుకునే దానికన్నా కూడా ఈసారి నిజంగా చాలా కొత్త విషయాలు చెప్పారు మీరు నిజంగా ధన్యవాదాలు గురుగారు గారు కొత్త అంటే మామూలుగా సాధారణంగా మాట్లాడుకుంటూనే ఉంటాం ఏదో ఒకటి అంటే ఒత్తులు ఎన్ని వేయాలి ఏ నూనె వాడాలి పువ్వులు ఉంచాలా తీయాలా పువ్వులు ఉంటేనే చేయాలి ఇలానే మనం ఎక్కువగా ఎవరైనా కూడా ఇలాంటివే మాట్లాడతారు కానీ ఇప్పుడు మనం మాట్లాడనే మాత్రం ఎప్పుడు మాట్లాడకుండా ఉన్న విషయాలు మాట్లాడడం జరిగింది ధన్యవాదాలు గురుగారు